హాయ్, హలో, నమస్తే అండి. Welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 94. ఈ సిరీస్లో భాగంగా మరికొన్ని jokes. Please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రాంబాబు: డాక్టర్ గారు, ఈ మధ్య నాకు కాస్త పొట్ట వచ్చింది. టీషర్ట్ వేసుకుంటే మరీ ఇబ్బందిగా కనిపిస్తుంది. కష్టపడకుండా త్వరగా తగ్గిపోయే మార్గం ఏమైనా చెబుతారా? డాక్టర్: ఆ మాత్రం దానికే ఫీల్ అవ్వడం ఎందుకు? ఎక్కువగా అమ్మాయిలు తిరిగే ప్రదేశంలో తిరగండి, ఆటోమేటిక్గా కనిపించకుండా మీరే చూసుకుంటారు. రోజు గంట వ్యాయామం చేయడం వల్ల GST నుంచి తప్పించుకోవచ్చట. మీరు చదివింది నిజమే. ఇక్కడ GST అంటే ఏమిటంటే, G అంటే గ్యాస్, S అంటే షుగర్, T అంటే థైరాయిడ్. ఒక స్త్రీకి పెళ్ళైతే ఎవరో తెలియని ఇంటికి వెళ్తుంది, అది గొప్ప విషయం. అదే పురుషుడికి పెళ్ళైతే ఎవరో తెలియని స్త్రీకి ఇల్లు మొత్తం అప్పచెప్తాడు. ఇది కదా, ఇది ఇంకా పెద్ద గొప్ప విషయం. ఒకప్పుడు ఎవరైనా తుమ్మితే సత్యం అని వారు, కానీ ఇప్పుడు ఎవరైనా తుమ్మితే చాలు సత్యం అంటున్నారు. అమెరికాలో కరెంటు పోతే వాళ్ళు కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేస్తారు. జపాన్లో కరెంటు పోతే వాళ్ళు మొదట ఫ్యూజ్ చెక్ చేస్తారు. అదే మన దేశంలో కరెంటు పోతే పక్కింట్లో చెక్ చేస్తాం. ఓహో, అందరింట్లో పోయిందా, అయితే ఓకే. నీలాంటిదే కాంతం ఎంతో డబ్బు ఖర్చు పెట్టి పాటలు నేర్చుకొని పంపిస్తే వేలంపాట నేర్చుకుని వచ్చిందట. భిక్షగాడు: అమ్మా తల్లి, ధర్మం చేయమ్మా, నేను మగవాడిని మాట్లాడలేనమ్మా. గృహిణి: పక్కింట్లోకి పోయి అడుగు బాబు, నాకు చెవుడు వినపడదు. నాకు చిన్నప్పటి నుంచి కలెక్టర్ చదవాలని ఆశ. కలెక్టర్, అమ్మయ్యా, నీతో కూడా చదివించేశాను. మార్కులు ఎక్కువ వస్తే నన్ను పులిబిడ్డ అంటావు, తక్కువైతే గాడిద కొడక అంటావు. ఇంతకు నా తండ్రి పులా లేక గాడిద నానా? ఏంటమ్మా రజని, చదువు అయిపోయింది కదా, నెక్స్ట్ పెళ్ళేనా? నాకు ఉప్మా రవ్వేదో ఇడ్లీ రవ్వేదో గుర్తు పెట్టడానికే గంట పడుతుంది, పెళ్ళెందుకు? So please subscribe and like my channel Om Shiva's world. Please subscribe and share this channel. Please subscribe. Thanks for watching. Thank you.